తూర్పుగోదావరి జిల్లా కుమారదేవం అనే గ్రామంలో ఉంది ఈ cinema chettu. ఈ cinema chettu అని ఈ చెట్టుకి ఎలా పేరు వచ్చిందంటే, మన తెలుగు దర్శకులందరూ ఎక్కువగా వాళ్ళ సినిమాల్లో ఈ చెట్టును చూపించడం జరిగింది. అంతేకాకుండా ఈ చెట్టు చాలా సినిమాల్లో సెంటిమెంట్గా కూడా ఉంది. ముఖ్యంగా మన director Vamsi గారు తన ఫిలిమ్స్లో నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడే చిత్రీకరణ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో అలా దీనికి cinema chettu అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఇది ఎంతో సెంటిమెంట్గాను భావిస్తున్నారు. అయితే ఈ మధ్య రీసెంట్గా జరిగిన గాలివాన తుఫానుల్లో పిడుగుపాటుకి ఈ చెట్టు అయితే కూలిపోయింది. దీని గురించి ఎంతోమంది గ్రామ పెద్దలు చాలా బాధపడ్డారు. అంతేకాకుండా వంశీ గారు అయితే ఒక స్పెషల్ వీడియో కూడా చేసి పెట్టారు తన యూట్యూబ్ ఛానల్లో. అయితే దీనిని తిరిగి బ్రతికించాలని వారు చేసే ప్రయత్నంలో ఎన్నో రసాయనాలు ఇంకా ఏవో చేసి మొత్తానికి ఇదైతే మళ్ళీ చిగురిస్తుందట. ఇదైతే గుడ్ న్యూస్. ఈ చెట్టునైతే నిజంగా వాళ్ళు కన్న తల్లిలాగా భావిస్తారు తూర్పుగోదావరి జిల్లాలోని ప్రజలు. సో ఇదండి స్పెషల్ ఫోకస్ ఆన్ cinema chettu. So please subscribe to my channel. Thank you for watching. Like the video first.